గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు డాక్టర్ శివరామకృష్ణ, సీనియర్ న్యూరాలజిస్ట్ని. Sai Ratna Superspeciality Hospital, Kothapeta, Guntur లో వర్క్ చేస్తున్నాను. ఇవాళ పబ్లిక్ అవేర్నెస్ టాపిక్ ఏంటంటే, డయాబెటిస్ పేషెంట్స్ ఎక్సర్సైజ్ చేయొచ్చా, చేయకూడదా? చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ మా దగ్గరికి వచ్చినప్పుడు, సార్, డయాబెటీస్ కంట్రోల్కి మెడిసిన్స్ ఒక్కటే సరిపోద్దా, ఇంకేమైనా చేయాలా అంటారు. వెంటనే మేము చెబుతాం, మెడిసిన్స్ ఒక్కటే చాలదు, దాంతోపాటు ఎక్సర్సైజ్ కూడా కంపల్సరీ చేయాలి. ఎక్సర్సైజ్ చేస్తే వచ్చే బెనిఫిట్ ఏంటి? ఎక్సర్సైజ్ చేస్తే షుగర్ కంట్రోల్ అవుతుంది పేషెంట్కి. ఒక్క ఎక్సర్సైజే కాకుండా sugar patients diet, exercise with medicines చేయాలి. ఏ టైప్ ఎక్సర్సైజ్ చేయాలి? మెయిన్గా డయాబెటిక్ పేషెంట్స్ అందరూ కూడా కార్డియాక్ ఎక్సర్సైజ్ చేయాలి. లైక్ ఏమైనా వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఈ నాలుగైదు ఎక్సర్సైజ్లో ఏది చేసినా కూడా ఓకే. కాకపోతే పేషెంట్కి ఏ ఎక్సర్సైజ్ సూట్ అవుతుందనేది చూసుకోవాలి. కానీ డయాబెటిక్ పేషెంట్స్ ఇనిషియేషన్ ఏం చేయాలంటే, మెయిన్గా వాకింగ్ కానీ ఇలాంటివి ఏంటంటే కాళ్ళకి సంబంధించిన ఎక్సర్సైజ్. వాటితో పాటు ఆ వాకింగ్ అయిపోయిన తర్వాత చేతులకి సెపరేట్గా కొన్ని ఎక్సర్సైజ్ చేయాలి. హ్యాండ్ మూమెంట్స్, హ్యాండ్స్ కొంచెం ఇలా స్ట్రెచెస్ చేయటం అన్నీ చేస్తే బాడీ మొత్తానికి ఎక్సర్సైజ్ వచ్చి అన్ని చోట్ల ఇన్సులిన్ రిసెప్టార్స్ ఓపెన్ అయ్యి కొంచెం షుగర్ వెంటనే కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Thank you.